ఏర్పాట్లు, నీటి సదుపాయం, ట్రైన్లో కలపడానికి సదుపాయం లేని వాళ్ళు ఆ పైప్ లైన్ వేసుకోవాలి ఇమీడియట్గా. ఆ పైప్ లైన్ వేసుకోకపోతే నిర్దేశిత టైంలో, అంటే ఒక వన్ మంత్ టైం ఇస్తాం, వేయకపోతే కనుక ఉన్న క్రాప్ ఏ స్టేజ్లో ఉంటే ఆ స్టేజ్లో పట్టించి మళ్ళీ వాళ్ళకి పర్మిషన్ కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఈ ఇంటర్వ్యూ, ఈ ప్రెస్ మీట్ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. కానీ మీరు కూడా చూడండి, ఎవరైతే ఈ నెట్వర్క్ లేదో డ్రైనేజీలో కలపడానికి, అది మీరు కూడా మాకు తెలియజేస్తే ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటంలో మీరు కూడా సముచిత భాగస్వామ్యం వహించినట్టు అవుతుంది. Take it as a moral responsibility. ఆ రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకుంటే ఇంకా పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ డ్రింకింగ్ వాటర్ని, ఏ మినరల్ వాటర్ ఎవడో కొనుక్కోకల్లా. ఇప్పుడు ఎక్కడైతే మైక్రో ఫిల్టర్లు కమిషన్ చేసామో ఆ ఊర్లో ఫిల్టర్ ప్లాంట్లు కూడా చాలా చోట్ల మూసేస్తున్నారు. ఎందుకంటే కోలమూరు మూసేశారు, ఇంకా డిమాండ్ ఉండదు. సో అంత చక్కగా చేయాలనే ఒక మంచి అభిప్రాయంతో Chandrababu naidu గారి స్ఫూర్తితో ముందుకెళ్తున్నాం. ఈ మీడియా సహకారం కూడా మాకు కావాలని చెప్పి ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెసేజ్ని మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి.
సార్, డాక్టర్ ప్రభావతికి ముందస్తు బెయిల్ మంజూరు చేశారు కదా సార్, విచారణ.
అవును, ఆవిడేమో మరి ఆవిడ గతం మర్చిపోయాను, గుర్తులేదు, తెలియదు. పెద్ద ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, నేను గైనకాలజిస్ట్ని, నాకు గాయాల గురించి తెలియదు అంది. ఇక్కడ ఆశ్చర్యకరమైనది ఏంటంటే, గాయాల గురించి తెలియదు అన్నప్పుడు గాయాలు లేవని ఎలా చెప్పింది? Common sense point. నాకు గాయాల గురించి తెలియదు, నేను గైనకాలజిస్ట్ అన్నావిడ గాయాలు లేవు అని ఎలా చెప్పింది? అసలు నాకు గాయాల గురించి తెలుసు, అక్కడ గాయాలు లేవంటే అదో రకం. అసలు నాకు గాయం అంటే ఏంటో తెలియదు అంటూ ఆయన గాయాలు లేవని చెప్పి, సరే గాయాలు లేవని ముందు ఇచ్చింది. సో ఏదైనా సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చినప్పటికీ అందులో కండిషన్ ఉంది, మీ ఇన్వెస్టిగేషన్లో కానీ, ఒకవేళ ఇన్వెస్టిగేషన్లో కోఆపరేట్ చేసి రేపు తర్వాత ట్రయల్లో కోఆపరేట్ చేయకపోయినా కూడా బెయిల్ రద్దుకి రాష్ట్ర ప్రభుత్వం మా వద్దకు రావచ్చు అని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. చూద్దాం మరి, ఇంకా సునీల్ నాయక్ని విచారించాలి. ఆయనేమో అక్కడికే రమ్మంటున్నా అంట, బీహారు. సో మరి త్వరలో మరి విచారణ అధికారులు అక్కడికి వెళ్తారనుకుంటున్నా. ఇంకా ఆ తర్వాత ప్రముఖ మరి అంబేద్కర్స్ ఇండియా మిషన్ నాయకుడు, పనిలో పనిగా డీజీ ఉద్యోగం కూడా ప్రస్తుతానికి లేదనుకో, ఆయన సెలవులో ఉంచారు. అంటే ఆయన బేసిక్గా అంబేద్కర్ ఇండియా వ్యవస్థాపక అధ్యక్షుడు, ఆ పనిలోనే ఉన్నట్టున్నారు చాలా ఎక్కువగా. మరి ఆయన కూడా త్వరలో పిలిచే అవకాశం ఉంది. సో ఆయనకి మరి గతం గుర్తుంటుందా మరి గుర్తుండదా అనేది మరి ఒకసారి పిలిస్తే కానీ తెలియదు. బట్ ఏదైనా కేసు అయితే ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది, తప్పకుండా ఏదైనా ఒక నెల రెండు నెలల్లో ఒక కొలిక్కి వస్తుంది అన్న ఆశావహ దృక్పథంలో కొంత నిరాశ ఉన్నప్పటికీ ఆశావహ దృక్పథంతో నేనున్నా. ఇంకేమైనా ఉన్నాయా ఇష్యూస్?
కొల్లేరు సార్, కొల్లేరు ప్రక్షాళన అవుతుందంటారు సార్ ఈ వచ్చే వర్షాకాలం.
కొల్లేరు ప్రక్షాళన అంటే అటు పక్షులకి ఇబ్బంది లేకుండా ఇటు జిరాయితీ భూములకి ఇబ్బంది లేకుండా సమతుల్యత ఎలాగ సాధించాలి అనేది దాని మీద రిపోర్ట్ సుప్రీంకోర్టుకు సబ్మిట్ చేయాలి. కానీ ఈ ఉప్పుటేరు వరకు ఖచ్చితంగా ఉప్పుటేరుకి లెఫ్ట్ అండ్ రైట్ ఉన్న ఆక్రమణలో కొన్ని వందల ఎకరాలు ఉన్నాయి, అవి మటుకు ఖచ్చితంగా కొట్టివేయటం జరుగుతుంది. ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు ఆ ఉప్పుటేరు పాత వెడల్పుకి తీసుకురాకపోతే ఈ మళ్ళీ బుడమేరు లాంటిది వస్తే, మొన్న బుడమేరుకి ముఖ్య కారణం ఉప్పుటేరు మూసుకుపోవటం, కొల్లేరులో గట్లు, కొల్లేరులో కాలువ గట్లు, ఉప్పుటేరు మూసుకుపోవటమే మెయిన్ ప్రాబ్లం. లేదంటే అంత డివాస్టేషన్ అక్కడ జరిగేది కాదు. ఇప్పుడు ఏదో ఇరవై వేల కోట్లు అయినా ఖర్చు పెడతాం, ముప్పై వేల కోట్లు ఖర్చు పెడతాం అంటున్నారు ప్రభుత్వం, అంత అవసరం లేదు. ఈ ఉప్పుటేరుని ప్రక్షాళన చేసి ఆ కొల్లేరులో అవసరమైనంత మేర ఒక ఆరు వేల ఎకరాలు అంత ఉంటుంది అంటున్నారు, అక్కడ గట్లేమీ లేకుండా చూసుకోగలిగితే డెఫినెట్గా బుడమేరు ఎంత వాటర్ వచ్చినా సరే ఈ, ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా అప్పుడప్పుడు బుడమేరుకు వరదలు వస్తాయి కానీ మొన్న జరిగినంత డ్యామేజ్ ఎప్పుడు జరగలేదు కదా. సో దానికి ముఖ్య కారణం మరి దినదినాభివృద్ధి చెందుతుంది. ఏంటి, కొల్లేరు సన్నమైపోవటం, ఉప్పుటేరు సన్నమైపోవటం. మొన్న వెళ్ళి చూసాం, ఒక దగ్గర అయితే అసలు వెంకయ్య గారి కాలువ కన్నా సన్నగా ఉంది. ఇదేంట్రా బాబు అసలు ఎక్కడ ఎక్కడ ఎక్కడుంది ఉప్పుటేరు అంటే ఇది కనపడేది ఉప్పుటేరు అన్నారు.
అరవై మీటర్లు ఉంది సార్.
అరవై యాభై ఏడు అంత అన్నారు, ఈ కనపడేది ఉప్పుటేరు అన్నారు, ఉండాలంట. సో మరి అంత దారుణంగా ఆక్రమణలకి గురయ్యారు. మరి అవి తీసేటప్పుడు మళ్ళీ శ్రీనివాసరావు వచ్చి మరి రైతుల్ని అన్యాయం చేస్తున్నారు, ఊరుకోం అని అంటారేమో నాకు తెలియదు. బట్ ముందే చెప్తున్నాను శ్రీనివాసరావు, అది ముఖ్యమంత్రి గారి స్థాయిలో తీసుకున్న నిర్ణయం. మరి విజయవాడ మొలక్కుండా ఉండాలి అంటే ఈ ఆక్రమణలు తొలగించాలి డెఫినెట్గా. సరే, మొన్న అదో పెద్ద సభ జరిగిందన్నారు. డెఫినెట్గా కోర్టు అనుమతి లేకుండా వాళ్ళకి ఆల్టర్నేటివ్ ల్యాండ్ చూపెట్టకుండా తీసివేయటం జరగదని చెప్పి మీకు నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. శ్రీనివాసరావు గారు చేసినవన్నీ కూడా అలాగే చేసాం. ఇక మీదట ఏదైనా తీయవలసి వచ్చినప్పటికీ కూడా ఇంకా చాలా తీయవలసి వస్తుంది. తీయవలసి వచ్చినా కూడా ఆల్రెడీ తొంభై శాతం వారికి సైట్లు ఇచ్చే ఉన్నాం. ఆ మిగిలిన పది శాతం కూడా ఆ సైట్లు ఇచ్చిన తరువాతే వారిని వెళ్ళమంటం జరుగుతుంది తప్ప ఆల్టర్నేటివ్ సైట్లు ఇవ్వకుండా ఎవరికి అన్యాయం చేయటం అనేది జరగదు అని చెప్పి మీడియా ముఖంగా శ్రీనివాసరావు గారికి, అలాగే సంబంధం లేని వాళ్ళు, శ్రీనివాసరావు అంటే ఒక పార్టీ నాయకుడు, సంబంధం లేని వాళ్ళు ఇంకా చాలామంది మరి ఆ మీటింగ్కి వచ్చి అక్కడ కూర్చున్నారంట. సంబంధం ఉన్న శ్రీనివాసరావు గారికి, సంబంధం లేని మిగిలిన వాళ్ళకు కూడా నేను చెప్తున్నా, ఆల్టర్నేటివ్ సైట్ ఇవ్వకుండా ఎవరిని అక్కడి నుంచి పంపించటం జరగదు. టెంపరీగా కావాలంటే ఇక్కడ వేసుకొని వెళ్ళే తీసి అక్కడ వేసుకోవచ్చు, అంతే తప్ప మీరు కోరుకున్నట్టు వాళ్ళ గృహప్రవేశాలు అయ్యేదాకా ఇక్కడ ఈ జనం ఈ జబ్బులతో చచ్చిపోవాలి అంటే కుదరదండి. మీరు న్యాయంగా ఆల్టర్నేటివ్ సైటు ఇవ్వకుండా చేయకూడదన్నారు, ఎస్. కోర్టు అనుమతి లేకుండా చేయకూడదన్నారు, ఎస్. మీరు ఎలాగా ప్రజా జీవితంలో ఉన్నారో మేము అలాగే ప్రజలకు సేవ చేయడానికే ప్రజా జీవితంలోకి వచ్చాం. ప్రజల్ని మీరు సేవ చేసేవాళ్ళు, మేము సేవ చేసేవాళ్ళం కాదు. మీరు మేము అందరూ కూడా ప్రజల్ని సేవ చేయడానికే రాజకీయాల్లోకి వచ్చాం. మీరు ప్రజల కోసం పోరాడుతున్నారు, మేము ప్రజల కోసమే పోరాడుతున్నాం, ప్రజల కోసమే ఉన్నాం. సో అంచేత ఈ మీరు పనులన్నీ మానేసుకుని ఇక్కడ రావటం, నేను ప్రతిరోజు మీడియాలో మాట్లాడినప్పుడల్లా మా మీడియా మిత్రులు